Hi hello views viewers Venkat Sai Gadwal వీవర్స్కి మళ్ళీ ఒక డిఫరెంట్ కలెక్షన్తో మీ ముందుకు తీసుకొచ్చాము. సో ఈరోజు వచ్చేసి మీకు big border self weaving sari, గ్రీన్కి green dark green border, silver zari బూటా అండ్ గోల్డ్ జరీ బూటా, స్మాల్ డైమండ్ బూటా వస్తుంది మీకు డిఫరెంట్గా. ఈ బూటా డిఫరెంట్గా ఉంటుంది మీకు. So green colour big border sari అండి ఇది, సెల్ఫ్ వీవింగ్. దీని తర్వాత వచ్చేసి grey colour, grey with brown colour అండి ఇది. గ్రే విత్ బ్రౌన్ కలర్ వచ్చేసి బిగ్ బార్డర్లోనే, అన్ని చీరలు కూడా మీకు బిగ్ బార్డర్లోనే చూపిస్తున్నాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లూ బార్డర్కి red colour sari, blue border with red colour sari. ఇది కూడా మీకు టెంపుల్ బార్డర్ జరీలో వచ్చింది, టెంపుల్ బార్డర్ జరీలో వచ్చింది. అలాగే నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ బార్డర్లో మీకు డిఫరెంట్ గ్రేయిష్ వైలెట్ సపోటా రంగు అంటాం కదా, సపోటా కలర్ ఇది. గ్రీన్, లైట్ గ్రీన్కి హంస బార్డర్ వచ్చింది, చాలా డిఫరెంట్ కలెక్షన్. సో దీని తర్వాత మీకు వచ్చేసి snuff colour, snuff brown colour, బ్రౌన్లో మీకు రెడ్డిష్ బార్డర్ వచ్చేసి రెడ్ మ్యాంగో డిజైన్ వచ్చింది బార్డర్లో మీకు మ్యాంగో డిజైన్ వచ్చేసి బిగ్ బార్డరు. ఇది దీనిలో బూటా కూడా మీకు సిల్వర్ అండ్ గోల్డ్ బూటా వచ్చింది, కమ్మ బూటా. దీని తర్వాత వచ్చేసి half white with light parrot colour border వచ్చింది. ఇది white colour sari, half white కాదు వైట్, వైట్కి ప్యారెట్ కలర్ బార్డరు. సో ఇది బిగ్ బార్డర్ వచ్చేసి మీకు మ్యాంగో వస్తుంది డిజైన్. మ్యాంగో డిజైన్లో మీకు మ్యాంగో బూటీ కూడా ఉంటుంది, ఖైరీ బూట, మ్యాంగో ఖైరీ బూట సిల్వర్ విత్ గోల్డ్. దాని తర్వాత మీకు గ్రీన్, ఆకుపచ్చ గ్రీన్లో మీకు బ్లూ, డార్క్ బ్లూ, ఆ తీగ డిజైన్ వచ్చేసి మ్యాంగో బార్డర్ ఉంది. ఇది మ్యాంగో డిజైన్ బార్డర్లో మీకు green colour silver and gold బూటా. దీని తర్వాత వచ్చేసి మీకు ఇది కుట్టు అండి. ఇవన్నీ కూడా సెల్ఫ్ శారీస్, మీకు చెప్పినవన్నీ కూడా ఇప్పుడు సెల్ఫ్ శారీస్. దీని తర్వాత ఉన్న శారీ ఇది వచ్చేసి కుట్టు కనకాంబరం, కనకాంబరం colour sari, light border, light green border, పైన చిన్న బార్డర్ ఉంటుంది, కింద పెద్ద బార్డర్, అన్నీ కూడా అలాగే ఉంటాయి. దీంట్లో వచ్చేసి హంస బుట్ట ఉంది, హంస బుట్టలో వీవింగ్ వచ్చి చాలా క్లాస్ ఉంటుంది. టూ సైడ్ కుట్టు ఇది. ఇది వచ్చేసి గద్వాలో హెవీ వర్క్ ఉంటుంది, ఇది పని చాలా హెవీ we work. దీని తర్వాత ఇది కూడా కుట్టులోనే మీకు గ్రీన్ విత్ కనకాంబరం ఆరెంజ్ అంటాం కదా మనం, ఆరెంజ్లోనే కనకాంబరం షేడు. సో ఇది green colour sari, parrot green border వచ్చేసి కనకాంబరం పింక్ ఆరెంజ్లోనే మీకు లైట్ ఆరెంజ్ షేడ్ హంస బార్డర్. దీని తర్వాత లాస్ట్ శారీ బట్ లీస్ట్, ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ, మీకు బ్లూ ఫెరోజా బ్లూ కలర్ బార్డర్, హంస ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. మీరు దగ్గర నుంచి కూడా చూడండి కావాలంటే, ఇలా ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చేసి హంస ఉంటుంది, ఎల్లో కలర్ శారీ. ఇది కూడా కుట్టు బార్డర్. ఈ మూడు చీరలు కుట్టులో వస్తున్నాయి మీకు, మిగిలినవన్నీ కూడా సెల్ఫ్ వీవింగ్, ఇవన్నీ కూడా సెల్ఫ్ వీవింగ్. సో డిఫరెంట్ కలెక్షన్తో ఇలా మీకు ఈరోజు చూపించాలని అనుకున్నాం, అందుకే మీకు డిఫరెంట్గా చూపించాం. సో మీ కామెంట్స్ కూడా ఏదైనా చేసేది ఉంటే మా యూట్యూబ్లో కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాచ్ చేయండి. Thank you అండి.